నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiritimes కు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం దిగువ సన్నిధిలో ఉన్నాం. ఇక్కడ ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభాగానికి అధ్యక్షులుగా నియమితులైన మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు దేవతి భగవన్నారాయణ గారు పదవీ ప్రమాణ స్వీకారోత్సవానికి బయలుదేరుతున్నారు. ఇప్పుడే దిగువ సన్నిధిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు రాజ్యలక్ష్మి అమ్మవారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించుకొని ఇప్పుడే వెలుపలకు వస్తున్నారు. ఇక్కడి నుంచి ర్యాలీగా వీరంతా కార్లలో సీకే కన్వెన్షన్ కు బయలుదేరిపోతున్నారు. మరిన్ని విషయాలు అక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆగండి, మీరు తప్పండి.
ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులైన దేవతి భగవన్నారాయణ కుటుంబ సమేతంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వీరితో పాటు రచ్చబండ సర్కిల్ మిత్రుల బృందం ఉంది. వారంతా ఇప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో దిగువ సన్నిధిలో ఉన్నారు. ఇప్పుడే స్వామివారి దర్శనం పూర్తి చేసుకొని రాజ్యలక్ష్మి అమ్మవారి దర్శనానికి రాజ్యలక్ష్మి అమ్మవారి దర్శనానికి వెళ్తున్నారు.
అందరూ ఎంతో ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రచ్చబండ అధ్యక్షుడు చీదెళ్ల వాసు, ఆ మిత్ర బృందం అందరూ కూడా శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి సన్నిధిలో ఉన్నారు. వారు దేవతి భవనారాయణ వెంట రాజ్యలక్ష్మి అమ్మవారి సన్నిధిలో ప్రత్యేక పూజలు చేసేందుకు వెళ్తున్నారు. మీరు చూస్తున్నారు నేరెళ్ల మురళి గారు అలాగే వారి మిత్ర బృందం అందరూ కూడా రచ్చబండ సర్కిల్ ఎంతో ఉత్సాహంగా స్వామివారి సన్నిధిలో ఉన్నారు. అమ్మవారి సన్నిధిలో పూజా కార్యక్రమాలు ముగించుకొని దేవతి భవనారాయణ మిత్ర బృందం రచ్చబండ సర్కిల్ మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షులుగా రచ్చబండ అధ్యక్షుడు చీదెళ్ల వాసు వారి మిత్ర బృందం ఇప్పుడే శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వెలుపలకు వస్తున్నారు. దేవతి భవనారాయణ కుటుంబ సభ్యులు విచ్చేస్తున్నారు. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభాగం అధ్యక్షులుగా నియమితులైన మంగళగిరి పుర ప్రముఖులు దేవతి భవనారాయణ గారు రాజ్యలక్ష్మి అమ్మవారి ప్రత్యేక పూజలు నిర్వహించి ఇప్పుడే వస్తున్నారు. వారితో పాటు రచ్చబండ అధ్యక్షుడు చీదెళ్ల వాసు ఆ వారి మిత్ర బృందం ఉన్నారు. మీరు చూస్తున్నారు స్వా రాజ్యలక్ష్మి అమ్మవారి సన్నిధి నుంచి ఇప్పుడే వెలుపలకు వచ్చారు.
జై లక్ష్మీ నరసింహస్వామి. మా ఇష్టదైవము లక్ష్మీ నరసింహ వారి సన్నిధిలో ఈ రోజు ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నాము. అట్లానే ఈ రోజు నా ప్రమాణ స్వీకారానికి నా రచ్చబండ ఫ్రెండ్స్ అందరు కలిసి కలిసి వెళ్తున్నాము. ఈ రోజు రచ్చబండ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో వాసవి అమ్మవారి దయ వలన నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభలో ఆంధ్రప్రదేశ్ విభాగానికి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయడానికి బయలుదేరాము.
శ్రీ దేవత భవనారాయణ వారి మిత్ర బృందం అందరూ కూడా ఇప్పుడే దిగువ సన్నిధిలో ప్రత్యేక పూజా కార్యక్రమం ముగించుకొని వస్తున్నారు.
గారి నాయకత్వం, జై రచ్చబండ, జై నరసింహ, జై నరసింహ.
ఫోన్ చేసి.
తాళాలతో అంగరంగ వైభవంగా CK కన్వెన్షన్ సాదర స్వాగతం లభిస్తుంది. అపూర్వ స్వాగతం లభిస్తుంది. దేవతి భగవన్నారాయణ గారు చేరుకున్నారు. మీరు చూస్తున్నారు, వారంతా దేవతి భగవన్నారాయణ గారు CK కన్వెన్షన్ చేశారు. ప్రమాణ స్వీకారానికి రెడీ అవుతున్నారు. సాదర స్వాగతం, అపూర్వ స్వాగతం.
సంక్రందానో నిమిష ఏకవీరశతక్తో
జై వాసవి మాతాకు, జై వాసవి మాతాకు.
సంక్రందానేన నిమిషేణ యునాయుక్తవనేన కృష్ణునా
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర విభాగ అధ్యక్షులు దేవత భవన్నారాయణ గారికి సాదర స్వాగతం, సుస్వాగతం. జై వాసవి.
నర ఇషో హస్తేన వృష్ణ న ఇషో హస్తే సనీషంగిభిర్ వశీ సగ్స్రష్ట సయుధ ఇంద్రో గణేన ప్రతిహిత.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులైన మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు దేవతి భవన్నారాయణ గారు ఇప్పుడే సీకే కన్వెన్షన్ లోకి ఇచ్చారు. వారు కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చేసారు. దేవత భవన్నారాయణకి బౌన్సర్స్ కోలాహలాన్ని చూసి ఆ, చూస్తున్నారు. సంప్రదాయంగా స్వాగతం పలుకుతున్నారు. చిన్నారులు దీపకాంతులతో ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో కోలాహలం నడుమ దేవత భవన్నారాయణ గారు సీకే కన్వెన్షన్ లోకి వస్తున్నారు. వారితో పాటు రచ్చబండ మిత్ర బృందం రచ్చబండ అధ్యక్షుడు ఈదళ్ళ వాసు వస్తున్నారు. పూర్వ స్వాగతం లభిస్తోంది. దేవత భవన్నారాయణ గారు కుటుంబ సమేతంగా వస్తున్నారు. మీరు చూస్తున్నారు. ఎంతో ఆహ్లాదకర వాతావరణంలో, సందడి వాతావరణంలో స్వాగత పలుకుతున్నారు. దేవత భవన్నారాయణకు స్వాగతం పలికేందుకు ఆర్యవైశ్య మహిళా ప్రతినిధులు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మీరు చూస్తున్నారు, మంగళగిరి నుంచి కూడా అనేక మంది వచ్చేసారు.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నూతన అధ్యక్షులు దేవత భవనారాయణ గారికి ఈ సభ సాదర స్వాగతం పలుకుతూ ఉంది.
మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి ఆ- మాజీ అధ్యక్షురాలు నేరేళ్ల పద్మజ గారు ఉన్నారు. అలాగే మంగళగిరి ఆర్యవైశ్య మహిళా ప్రతినిధులు ఉన్నారు.
వారిని మనందరి హర్షధ్వానాల మధ్య వేదిక మీదకి ఆహ్వానించాలని కోరుతున్నాం.
వీరంతా కూడా సాదర స్వాగతం పలికేందుకు ఆ, వేచి ఉన్నారు.
జై వాసవి మాత, వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు.
ఇక్కడ అంతా జై వాసవి మాత అనే నినాదాలతో మిన్నంటుతోంది.
వర్ధిల్లాలి భవనారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భవనారాయణ గారి నాయకత్వం.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులైన మంగళగిరి ఆర్యవైశ్య ప్రముఖులు దేవతి భవనారాయణ కుటుంబ సమేతంగా పదవీ ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చేశారు. ఇక్కడ ఆర్యవైశ్య మహిళా ప్రతినిధులు పెద్ద సంఖ్యలో సాదర స్వాగతం పలుకుతున్నారు. ఎంతో కోలాహల వాతావరణం నెలకొంది. ఇక్కడ అంతా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు, చూస్తున్నారు. పూల జల్లు, పూల వాన పడుతున్నట్టుగా ఉంది. బయట వాతావరణం కూడా కూలుగా ఉంది. అయితే ఇక్కడ పూల జల్లు కురుస్తుంది. నవ్వుతో నవ్వుతో సాదర స్వాగతం పలుకుతున్నారు. కోలాహల వాతావరణం. కోలాట నృత్యాలతో
ఆహ్వానిస్తున్నాను.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమితులైన గాదంశెట్టి సుజాత గారు ఉన్నారు.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో ప్రధాన భూమిక అయినటువంటి dbn గారికి, దేవత భగవన్నారాయణ గారికి ధన్యవాదాలు.
దేవత భవనారాయణకు ఆత్మీయ స్వాగతం పలుకుతున్నారు. దేవతి భవనారాయణ వేదిక పైకి ఆహ్వానిస్తున్నారు. పక్కనే రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ గాదంశెట్టి సుజాత గారు ఉన్నారు. అలాగే దేవతి భవనారాయణ కుటుంబ సభ్యులు ఉన్నారు.
శుభాకాంక్షలు తెలియజేయడానికి మన వచ్చారు.
ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో కోలాహలంగా నడుస్తోంది.
గణాధిపతయే నమః. శ్రీ విఘ్నరాజతనయ సురకేట భానుతేజ తథా నీనామము గానము మది పారువేళ ఆనందవందిత శ్రీ విఘ్న పాపమునంతరించే శ్రీ గౌరీపుత్ర నీ స్తోత్రము సిరిమిగూర్చే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ రోజున చాలా మంచి శుభదినం. ఆర్యవైశ్య మహాసభ రాష్ట్రానికి అధ్యక్షులుగా చక్కని ఒక ఇరవై సంవత్సరాల క్రితమే వాసవి కౌన్సిల్ క్లబ్ని స్థాపించి ఎంతో ఉన్నత పదవులు పొంది మన మంగళగిరి మండలానికి గర్వకారణం తీసుకొచ్చినటువంటి శ్రీ దేవతి భగవన్నారాయణ గారు ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి ప్రమాణ స్వీకార మహోత్సవానికి మీరందరూ విచ్చేయడం చాలా శుభదానం, ఆనందదాయకం, ఆనందకరం. ఈ యొక్క మన మంగళగిరి పట్టణంలో అలాగే ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహిళా విభాగం కార్యక్రమంలో శ్రీ గాదంశెట్టి సుజాత గారు అధ్యక్షులుగా ఎన్నికవటం మన మహిళలందరికీ కూడా ఆదర్శవంతమైనటువంటి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చక్కగా మీ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా మనస్ఫూర్తిగా వేడుకుంటూ, సూర్య భగవానుడు నమస్కార శ్రీ వాసవి మాత బిడ్డల యొక్క ఖ్యాతిని ప్రతి ఒక్కరు కూడా వాసవి జై జై వాసవి అన్న నామంతో ప్రతి ఒక్కరు ఉండాలి.
ఆంధ్రప్రదేశ్ మహిళా విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమితులైన గాదంశెట్టి సుజాత గారు ఉన్నారు. వారితో పాటు మంగళగిరి ఆర్యవైశ్య మహిళా ప్రతినిధులు ఉన్నారు. ఇక్కడ కోలాహల వాతావరణం నెలకొంది.
శ్రీ కళ్యాణ గుణ సంపన్నం కరుణారసవాహి.
వాళ్ళకి.